హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బ్లౌజ్కి సైడ్ జాయింట్లు ఎలా వేసుకోవాలో చూద్దామండి. బ్లౌజ్ ఇలా పెట్టుకోవాలి. కటింగ్లో ఖర్చుకి ఎంత వదిలామో చూసుకోవాలి. 1.5 ఇంచా 2 ఇంచుల? నేను 1.5 వదిలినాను. ఇలా 1.5కు మార్క్ చేసుకుంటున్నాను. చంక దగ్గర 1.5కు మార్కింగ్ చేసుకున్నాను. హ్యాండ్ లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి, ఆర్మ్ రౌండ్ దగ్గర మార్క్ చేసుకోవాలి, నడుము లూజ్కు మార్క్ చేసుకోవాలి. సేమ్ ఇలాగే ఇటు సైడ్ ఈడ నడుము లూజ్ దగ్గర 1.5కు మార్కింగ్ పెట్టాను. ఆర్మ్ లూజ్ దగ్గర 1.5కు మార్కింగ్ పెట్టినాను. హ్యాండ్ లూజ్ మనం ఎలా మార్కింగ్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్ పైన స్టిచ్ వేసుకుందాం. ఈ ఖర్చులో హ్యాండ్ సైడ్ ఉండాలి. ఇటువైపు అలాగే స్టిచ్ చేసుకుందాం.
ఇటువైపు 4, ఇటువైపు 4 స్టిచ్ వేసుకుంటాను. ఇటు సైడ్ కూడా 4 స్టిచ్చింగ్ వేస్తానండి. ఇప్పుడు చూద్దాము, ఆది బ్లౌజ్ పట్టి చూసుకుందాం. కరెక్ట్గా వచ్చిందండి. చూడండి, స్టిచ్చింగ్ కూడా స్ట్రేట్గా వచ్చింది.
ఇప్పుడే దీని తొక్క తీసుకుందాం.
Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
అన్న ఇట్లా చేయనంటే.